టైంలో ఏమైనా కొంచెం ఓవర్ బోర్డ్ అవుతున్నారా అని అనిపించిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఇవాళ 100% స్ట్రైక్ రేటా తగ్గించుకుని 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 ముందు 48 లేదు 42 లేదు 25 కాదు 21 చాలామంది మళ్ళీ బీజేపీకి ఇచ్చి పాపం సర్దుబాట్లు చేసి ఇక్కడి నుంచి ఇప్పుడు చాలామంది ఆంజనేయరెడ్డి గారు బహుశా మీకు కూడా తెలియంది ఏం కాదు, మీకు ఏం కోపం వస్తుందని అనుకోను.
మళ్ళీ బీజేపీకి ఇచ్చి ఎంపీ సీట్లు కూడా
ఇప్పుడు గత ఎన్నికల్లో 1% కన్నా తక్కువ వచ్చిన సందర్భంలో కూడా ఈసారి 0.8%, that is true కదా స్టాటిస్టిక్స్.
0.8.
ఈసారి 10 ఎమ్మెల్యే సీట్లు 6 ఎంపీ సీట్లు ఏంటి అంటే చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ they are very clear this time, of course BJP. So తీసుకుని ఈ దెబ్బ అంటే ఇందాక జీవీ రెడ్డి అన్నారు దీనికి ఒక కొత్త పేరు ఏమన్నా పదం పెట్టండి సార్ అని. ఆంజనేయ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ పాత్ర గురించి ఒకసారి చెప్పాలి మీరు, ఎందుకంటే ఆయన మీ పెద్దల దగ్గరికి అంటే మోడీ గారు నాకు అత్యంత సన్నిహితులు, అమిత్ షా గారు వింటారు. అంటే ఈ సందర్భంగా ఇంకో విషయం గుర్తు చేస్తా, గతంలో జనసేనని బీజేపీలో విలీనం చెయ్యమని అడిగారు, అమిత్ షా గారే అడిగారు. కానీ అక్కడి నుంచి నిలబడిన మనిషి 2014 ఎవరండి, 2 చోట్ల ఓడిపోతే కకావికలైపోతారు, కేడర్ అంతా చల్లాచెదరైపోతుంది, మానసిక స్థైర్యం ఉండదు, పార్టీ నడిపించడానికి డబ్బిచ్చేవాడు ఉండడు. అలాంటిది నిలబడి ఈరోజు 2 పెద్ద పార్టీలను బ్రిడ్జ్ చేసి ఈ నెంబర్ తీసుకొచ్చారు Pawan Kalyan. You say few words about him.
మీరు ప్రస్తావించిన ప్రతి మాట నేను ఏకీభవిస్తున్నాను. Fact of the matter is man of the match no doubt Pawan Kalyan, hero of the day. ఇందులో అటువంటి ఆయన రాష్ట్ర ప్రయోజనాలే ప్రధానంగా పెట్టుకున్నాడు, రాజకీయ ప్రయోజనాల కంటే. రాష్ట్ర ప్రయోజనాల కోసము మనం ఒక అడుగు వెనక్కి వేద్దాము, తప్పేమి లేదు. భవిష్యత్తు నిర్మాణం కోసము మనం కొంత త్యాగం చేయాలని అనేక సందర్భాల్లో చెప్పారు. ఆయన మీద ట్రోలింగ్ చేశారు, అదే సామాజిక నుంచి ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు, చాలా మంది సీనియర్ నాయకులు ఆ సామాజిక నుంచి వ్యంగ్యంగా మాట్లాడారు. అయినప్పటికీ కూడా ఎక్కడ ఆయన ఎక్కడ వెనకట్టు వేయకుండా, ఆయన వ్యక్తిగత అహంభావంగా ఏ రోజు ఫీల్ కాకుండా పర్సనల్ ప్రిస్టేజ్ పక్కన పెట్టేసి రాష్ట్రము, రాష్ట్ర ప్రయోజనాలు, రాష్ట్రాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి ఈ ఆలోచన తోటి, ఈ టార్గెట్ తోటి, ఈ యొక్క ముందు చూపుతోటి ఆయన తీసుకున్న నిర్ణయాల్లో ఆయన త్యాగం చేశారు. అందరూ అటువంటి 24 సీట్లు అసెంబ్లీ సీట్లు ఆయనకు వచ్చినప్పుడు కూడా మళ్ళా 3 సీట్లు 2 సీట్లు బీజేపీకి సర్దుబాటు చేయడం కోసం బీజేపీకి ఇచ్చారు.
అవును,
ఈరోజు మీరు చెప్పే ఈ రోజు వస్తున్న వార్త ప్రకారం BJP 70% strike rate, 100% strike rate Janasena.
4 సీట్లు
కాబట్టి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన రాష్ట్రాన్ని కాపాడాలి, రాష్ట్ర ప్రయోజనాలు కాపాడాలి, రాష్ట్రంలో రాజకీయ విలువలు కాపాడాలి, రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడాలి, రాష్ట్రంలో వివిధ వర్గాల మధ్య సంయమనం ఉండాలి, ఒకరి మీద ఒకరికి విశ్వాసం ఉండాలి వివిధ వర్గాలు లేదా సామాజిక వర్గాల మీద అనేది ఆలోచనతో ఆయన ముందుకెళ్ళాడు. ఆయన అనేక మంది అవమానించారు. ఇటువంటి అనుమానం లేదు, ఎటువంటి అనుమానం లేదు వారు.
అంటే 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 పార్టీల్ని ఏకం చేయడమే కాదు, ప్రజల మైండ్ సెట్ని కూడా కలపడంలో కీలక పాత్ర పోషించాడు.
ఎస్ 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 ఆయన మొదట్లో విషయం గారు, ఆయన మొదట మీరు ప్రారంభంలో వ్యాఖ్యలు చేశారు.
మీరు చెప్తున్న దాన్ని బట్టి బండారు గారు. Yeah yeah
ఆయన మొదట్లో 4 సంవత్సరాల కింద కొంత చాలా ఆవేశంతో ఎందుకంటే చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఆవేశం ఉంటుంది, చిత్తశుద్ధి ఉండే వ్యక్తులకు ఆవేశం ఉంటుంది.
అంతే కదా,
ఆయన ఆవేశంగా మాట్లాడారు.
నిజాయితీ ఉన్నవాడికే కదా కోపం ఆవేశం వస్తాయి.
తర్వాత చాలా రాజకీయ విషయాల్లో రాజకీయ పరిజ్ఞానం, ఆయన సొంత ఆర్గనైజేషన్ ఏ విధంగా బిల్డప్ చేసుకోవాలా, వీటన్నిటిలో కాన్సన్ట్రేట్ చేసి ఇష్యూస్ మీద అవగాహన తెచ్చుకోవడం, సమస్యల మీద అవగాహన తెచ్చుకోవడం, చాలా కన్స్ట్రక్టివ్ గా మాట్లాడటం చేసి ఆయన ఈరోజు ఈ ప్రభుత్వంలో ఎంత అవమానం చేస్తుందో మనం చూశాం కదా.
ఎస్
ఆయన మీద వ్యక్తిగత దాడులు, వ్యక్తిగత విమర్శలు, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు, ఇవన్నీ ప్రజలు అర్థం చేసుకుంటున్నారు.
రైట్.
వీటన్నిటి ఫలితంగా ఈరోజు అవమానకరమైన ఓటమి వైసీపీ ఎదుర్కొంటుంది, వైసీపీ ఇంటికి వెళ్తుంది. 14 సీట్లతో అవమానకరమైన ఓటమి ఎదుర్కొంటున్నారు.
ఓకే ఆంజనేయ రెడ్డి గారు, కొంచెం నాకు మీ వాయిస్లో కొంచెం కట్ అవుతుంది, ఒక్కసారి మన వాళ్ళని చూడమంట.
వీటిల్లో మనం పవన్ కళ్యాణ్ గారి యొక్క త్యాగాన్ని
బండారు గారు, ఇప్పుడు ఇందాక బండారు గారు మీరు మాట్లాడే ముందు ఏదైతే ఎన్డీఏ కూటమికి నుంచి బయటికి తీసుకురావడానికి జేడీయూ నితీష్ని కానివ్వండి, లేకపోతే చంద్రబాబుతో సంప్రదింపులు అనే దానికి సంబంధించి క్లియర్గా జీవీ రెడ్డి చెప్పేశారు పార్టీ స్టాండ్, అలాగే జేడీయూ కూడా చెప్పేసింది మేము ఎన్డీఏ కూటమితోనే ఉన్నాము, ఎవరు ఎటువంటి ప్రయత్నాలు చేసినా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుందని. బండారు గారు సెంటిమెంట్స్ కూడా బ్రేక్ చేసింది. ఇప్పుడు అంటే ఎవరిని ఇప్పుడు కొన్ని సెంటిమెంట్లు ఉంటాయి రాజకీయాల్లో, సపోజ్ ఉరవకొండ పయ్యావుల కేశవ్ గెలిస్తే పార్టీ ఓడిపోతుంది, ఆయన ఓడిపోతే పార్టీ గెలుస్తుంది, ఇలాంటి సెంటిమెంట్లు కాదు గెలిచింది ఆ తర్వాత జరిగిన పరిణామాలు.
94లో ఆయన గెలిచారండి. 94 256 వచ్చినాయి తర్వాత.
కానీ ఇప్పుడు ఆయన బ్రహ్మాండంగా గెలిచారు, పార్టీ తంపింగ్. అంటే ఈసారి ఏం సెంటిమెంట్లు లేవు, ఏం గోడలు అన్నీ బద్దలు కొట్టుకుంటూ ఒక బుల్డోజర్ లాగా, it's bulldozer victory.
సునామీ అండి.
Bandaru గారు, గతంలో ఎన్నడూ లేనంత మెజారిటీ దిశగా పవన్ కళ్యాణ్ వెళ్ళబోతున్నారు పిఠాపురంలో. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ మెజారిటీ రికార్డులు బద్దలు కొట్టే దిశగా వెళ్ళబోతున్నట్టు తెలుస్తుంది. బండారు గారు చెప్పండి. బండారు గారు మాట్లాడండి సార్.
పవన్ కళ్యాణ్ గారు గెలిచి అధికారికంగా ప్రకటించలేదు కానీ గెలిచినట్టున్నారు, దాదాపు మంచి మెజార్టీతో గెలిచినట్టు సార్.
అవును అవును, గెలుపు దిశగా అదే అదే.
అట్లాగే ఏమంటున్నారు మీరు, అన్ని సెంటిమెంట్లకు అతీతంగా పయ్యావుల కేశవ్ సెంటిమెంట్ కూడా అధిగమించి గెలిచారు. నాది మా శ్రీనివాస్ గారిది ఒకటే వాయిస్. జనరల్గా ఏంటంటే మేము ఇద్దరం పార్టీలకు అతీతంగా మాట్లాడతాం కనుక నేను what next అని ఆలోచన చేస్తాను. ఇంతకుముందు శ్రీనివాస్ గారు చెప్పినట్టే నేను కూడా చెప్తాను. ఎందుకంటే యాక్చువల్గా గెలిచారు నిజం. నిన్ననే ఫస్ట్ వైసీపీ గెలిచినాడు ఒక వ్యాసం రాశారు. ఏమనంటే ఆనాడు విధ్వంసం వద్దు, ఈ ప్రజావేదిక కూల్చారు కదా, నిర్మాణం చేయండి విధ్వంసం వద్దు అని మొట్టమొదటి వ్యాసం రాశారు. మళ్ళీ నిన్ననే ఒక వ్యాసం రాశాను, ఎవరు ప్రభుత్వానికి వచ్చినా నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు కదా మనం అయితే ఇంత వ్యవస్థని, ప్రభుత్వాలకు ఎవరు వచ్చినా కూడా వాళ్ళ ముందున్న పెద్ద ఆర్థిక సవాలు ఉన్నది, అట్లాగే హామీల సవాలు కూడా ఉందని నేను పెట్టాను. ఎందుకంటే ఆర్థిక స్థితి బాగా అధ్వానమైంది. ఈ రెండు కలిసి నేను చెప్తున్నాను. ఎందుకంటే రేపు పొద్దున ఇవాళ వచ్చే ప్రభుత్వానికి పెద్ద రెండు అవరోధాలు ఏంటంటే, ఒకటేమో విధ్వంసాన్ని మళ్ళీ నిర్మాణం వైపు తీసుకుపోయి, ఈ 5 ఏళ్ల విధ్వంసాన్ని పక్కన పెట్టి నిర్మాణం వైపు తీసుకుపోయే బాధ్యత ఇవాళ కూటమి ప్రభుత్వానికి ఉంది అంటున్నాడు. టీడీపీ ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వానికి ఉన్నది. రెండోది ఏంటంటే ఇటు పక్కన ఏదైతే ఆర్థిక స్థితిగతులు కూడా బాగాలేవు కనుక దాన్ని ఎట్లా అంటే సంపద సృష్టిస్తాం, మేము పంచుతాం అనే దాన్ని సాకారం చేయాలంటే చాలా పెద్ద బాధ్యత ఇప్పుడు కొత్త ప్రభుత్వానికి ఉందని నేను అంటున్నాను.
అవును.
రెండోది ఏంటంటే దేవుడు దీవించినట్టు, ప్రకృతి దీవించినట్టు గతంలో వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు చాలా సెటైర్లు వేసేవారు. ఇప్పుడు ఆ సెటైర్లకు అతీతంగా 14 పరిమితం చేశారు. 175 అంటే 17 మిగులుతాయి అనుకోండి. ఇప్పటిదాకా నేను పొద్దున్న చూస్తే ఆ 17 మిగులుతాయేమో అని 2-3 టీవీ ఛానళ్ళు చెప్పాను నేను, 17 మిగులుతాయేమో.
17 ఆ మధ్యలో 7 తీస్తే 15 మరి ఏమవుతుందో.
ఆ 17 పోయింది. 151లో ఆ 15 కూడా లేదు ఇప్పుడు, అంతకన్నా తక్కువైంది. అందుకనే ఎప్పుడు కూడా చేసుకున్నానికి చేసుకున్నంత అన్నట్టు ఇక్కడ కేసీఆర్ గారు చేసిన పొరపాటు అక్కడ చేయకుండా కొంతవరకు ప్రయత్నం చేసిండని మనం గమనించాం, చూసినాం. కేసీఆర్ గారు అభ్యర్థులు మార్చక నష్టపోయిండు, నేను అభ్యర్థులు మార్చినా అని తీసుకొచ్చాను. కానీ మార్చిన అభ్యర్థులలో కూడా అవమానకరంగా మార్చిన సందర్భాలు చూసినాం మనం. చాలా మందిని టికెట్లు ఇవ్వకుండా నిరాకరించిండ్రు. రెండవది, నేను ఒక్కడిని అంటే అభ్యర్థుల తప్పు, నేను తప్పు కాదు అనే దాన్ని చేస్తే ప్రజలు ఏం చేశారంటే, నీ అభ్యర్థులే సరైన వాళ్ళు కాదని నువ్వు అంటున్నావు కదా, నువ్వు సరైన కాకపోతేనే కదా అభ్యర్థులు సరైన కాదనే మాట ప్రజల నుంచి ఆనాడ వచ్చింది.
ఇప్పుడు టీడీపీ అదే అనేది, ఇప్పుడు అభ్యర్థులు మార్చడం కాదు 150 మందిని నిన్ను మార్చాలి అని టీడీపీ పవన్ కళ్యాణ్ అదే అనేవారు.
ఇవాళ దాన్ని తీర్పు ఇచ్చారని నేను అంటున్నాను. రెండోది ఏంటంటే అన్నారు కదా, నిన్ను మార్చాలన్నారు కదా. అందుకనే పవన్ కళ్యాణ్ గారు ఒకటి ఏంటంటే జీరో బడ్జెట్ పాలిటిక్స్ ఎన్నడూ అనలేదు, కానీ తక్కువ డబ్బుతోనే గెలవాలి. ఎప్పుడు కూడా 2014లో పోటీ చేయలే, కానీ 2019లో కూడా ఆయన చేసిన గొప్ప పని ఏంటంటే మనీ అంటే లిక్కర్ పవర్ తగ్గించడానికి ప్రయత్నం చేసి చాలా వరకు ఏమన్నా.
అవును అవును.
రెండోది ఏంటంటే తను ఎన్ని అవమానాలు ఎదురైనా గోల్ అంటే లక్ష్యం వైపు పోసే ప్రయత్నం చేసి లక్ష్యాన్ని మనం చేరుకోవడం ముఖ్యం. కానీ ఇక్కడ అవమానాలు అవన్నీ అంటే రాజ్య పూజ అవమానాలకు అతీతంగా ప్రవర్తించడం, చాలాసార్లు కుటుంబ పరంగా అవమానపడ్డాడు, కుటుంబ సభ్యుల మీద రకరకాలుగా తీసుకొచ్చి ప్రయత్నం చేశారు కదా, మనం చూసాం కదా.
ఒక్కటి కాదు, ఈ ఒక్కటి వదిలేశారనడానికి లేదు బండారు గారు, ఈ యాంగిల్లో వదిలేశారనడానికి లేదు.
రెండోది ఏంటంటే సార్ చెప్పండి. ఖచ్చితంగా లేదు లేదు ఆషామాషిగా తీసుకోలేదు. ఎన్నికల్లో మన లక్ష్యం ఒకటే, వైసీపీని ఓడించడం, జగన్మోహన్ రెడ్డిని ఓడించడం అన్నారు. దానికి ఉన్న అవకాశాలన్నింటి చుట్టుముట్టి వచ్చేసారు. ఆఖరికి అసలు విడిపోక ముందు ముద్రగడ పద్మనాభం దగ్గర కూడా కలిసి వచ్చారు కదా ముందు, చాలా పాజిటివ్ గా మనందరం ఒకటైతేనే మన
అవును. సార్ అంతకు ముందు ముద్రగడ పద్మనాభం
ఆయన పేరేంటండి? పేరేంటండి?
ముద్రగడ పద్మనాభరెడ్డి
ఎవరు? అచ్చా, పేరు మార్చేస్తున్నా అంటున్నారన్న.
కాదు కాదు కాదు, తెలియదు. ఆయన ఎవరి పేరు అంటే గొప్ప డౌట్ వచ్చింది నాకు.
<laughs> రెడ్డి గారు.
అంటే వీళ్ళు ఆల్రెడీ పొద్దున్నుంచి పేరు మార్చేశారు, ముద్రగడ పద్మనాభరెడ్డి అని ఆయన మార్చుకుంటానన్నారు కదా.
డౌట్ వచ్చి అడిగాను నేను పేరు.
సార్ వారేగా.